మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దైవ ప్రియులకి అందరికీ కూడా క్రీస్తు యేసు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ధ్యానాంశము మన పట్ల దేవుని ప్రేమ ఏంటో మీకు తెలుసా, మన పట్ల దేవుని ప్రేమ ఏంటో మీకు తెలుసా అనే అంశం మీద కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా రోమాపత్రిక ఐదో అధ్యాయంలో ఒక నాలుగు విషయాలు నేను మీకు తెలియజేయబోతున్నాను. క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. రోమాపత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను అని రాయబడింది. మనము భక్తిహీనులుగా బలహీనులుగా ఉండగా, మనం ఇంకనూ బలహీనులుగా ఉండగా క్రీస్తు ప్రేమ మన పట్ల వెల్లడైంది. ఆయన ప్రేమ ఎలా వెల్లడైంది అంటే కొలసి మరి కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇలా రాయబడింది, జ్ఞానులను సిగ్గుపరచుటకు ఆ దేవుడు లోకములో నుండి వెర్రివారిని ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా క్రైస్తవులుగా దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఏ చదువు లేకపోయినా, జ్ఞానం లేకపోయినా ఆయన ఆరాధించగలిగినటువంటి కృప, ఆయన ఆరాధించగలిగిన మహిమను దేవుడు తన బిడ్డలుగా, తన భక్తులుగా మనకు జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇంకనూ బలహీనులుగా ఉన్నప్పుడే క్రీస్తు ప్రేమ మన పట్ల వెల్లడయ్యింది. కొరింథీయులు రాసిన పత్రికలో రాయబడింది, నేను ఎప్పుడు బలహీనుడినే అప్పుడే క్రీస్తునందు నేను బలవంతుడినై ఉన్నాను. బలహీ బలహీనులుగా మనముండగా మన మన పట్ల దేవుని ప్రేమ అపా అపారమైనటువంటి అప్రేమ వెల్లడైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు మన కొరకు మన పాపముల నిమిత్తమై, మన శాపముల నిమిత్తమై, మన బలహీనతల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన చనిపోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మనం నీతిమంతులుగా చేయడానికి, యేసుక్రీస్తు రక్తములో కడగబడడానికి, పరిశుద్ధపరచడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బలహీనులుగా ఉన్నటువంటి మన జీవితంలోకి ఆయన బలవంతుడైన దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి మనల్ని బలవంతులు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తుని మనం ధరించినటువంటి మనము బలవంతులము, క్రీస్తు వాక్యాన్ని ధరించుకుని మనము జ్ఞానవంతులము, క్రీస్తుని బోధించే మనము సంపన్నవంతులము, క్రీస్తుని ఆరాధించే మనము గొప్పవారుగా దేవుని లేఖనంలో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండో విషయము, అదే రోమాపత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఆలోచన చేస్తే, మనము పాపులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన మీద వెల్లడపరిచాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పూర్వకాలమందు హింసకుడును దూ దూషకుడును ఆనికుడు నన్ను నాపైన దేవుని కృప వచ్చిందని పౌలు గారు చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము పాపులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన పట్ల వెల్లడయింది, క్షమించగలిగింది, ఈ పాపిని ప్రేమించగలిగింది, ఈ పా ఈ పాపులను నీతిమంతులుగా మార్చగలిగిన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు. కాబట్టి మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా క్రీస్తు ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించుకున్నాడు, బ్రతికించుకున్నాడు. మనం పాపులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన పట్ల ఎలా వెల్లడైందంటే మనల్ని దేవుడు బ్రతికించుకున్నాడు. పాపము చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉన్నాము. ఆ చావులో నుండి, దేవునికి వెడబాటులో నుండి దేవుడు మనం రక్షించుకొని ఈరోజు దేవుడు బలహీనంగా ఉన్నటువంటి మనకును, పాపులుగా ఉన్నటువంటి మనకును క్రీస్తు ప్రేమ వెల్లడి క్రీస్తు కూడా ఈరోజు మనల్ని జీవించడానికి దేవాతి దేవుడు తన కృపను మనకు అందరికి అనుగ్రహించాడు. అందుని బట్టి నేను దేవుడిని ఎంతో స్తుతిస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఆయన మనం ఇంకను ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను కనుక దీని వలన ప్రేమెట్టిదో తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణం పెట్టు బద్ధులమై ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా మనం పాపులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన పట్ల వెల్లడయ్యి నీతిమంతులుగా మార్చి ఆ నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు మనల్ని బ్రతికించడానికి, నీతిమంతుడిగా చేయడానికి, తన కుమారుడుగా చేసుకోవడానికి, తన నివాసం అన్నటువంటి స్థలములో మనం తీసుకెళ్ళడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరిచాడు తండ్రి అయినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే రోమా పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో కూడా చూస్తే అక్కడే రాయబడింది కింద కూడా, మనము శత్రువులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన పట్ల వెల్లడైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని సందర్భాల్లో మనం శత్రువులుగా ఉన్నాం, సిలువకు శత్రువులుగా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తెలియనప్పుడు దూషించాం, ఆయన గురించి తెలియనప్పుడు ఆయన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం. ఆ సృష్టికర్త అయిన దేవుడిని తెలుసుకున్నాం. ఆయన ప్రేమ ఏంటో, ఆయన గుణగణాలేంటో, ఆయన ఆ సృష్టికర్త అయినటువంటి ఆ దేవుని యొక్క త్యాగం ఏంటో, ప్రజలందరి కొరకు ఆయన ఎంతగా ప్రాణం పెట్టాడు. ఆయన దూషిస్తున్నా, హింసిస్తున్నా మారు పలకక నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమని లోకానికి వెల్లడిపరిచాడు. కాబట్టి ఒకప్పుడు సిలువకు శత్రువు ఉన్నటువంటి నా మన అందరి జీవితాల్లో ఈరోజు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, మరి మనము ఒకప్పుడు క్రీస్తు సిలువకు శత్రువుగా నడుచుకుంటేమి, ఇప్పుడైతే ఆ సిలువ సిలువకు ఆ యేసుక్రీస్తు ప్రభువాడు ఆ సిలువలో గార్చినటువంటి రక్తము చేత ఆ దేవుని వాక్యము, శక్తి కలిగినటువంటి జీవక గ్రంథములో రాయబడినటువంటి ఆ దేవుని వాక్యము మనం నిలబెట్టగలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనము నిజంగా బలహీనులుగా ఉన్నప్పుడు మన దేవుడు బలపరిచే దేవుడు ఆయన, ధైర్యపరిచే దేవుడు ఆయన, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఆయన, కృంగిపోతున్న వారి జీవితాలను చిగురించి దేవుడు ఆయన, చిగురింపజేసే దేవుడు ఆయన. ఎడారు లాంటి జీవితాలను, ఎడారు మోడు బారు లాంటి వారి జీవితాలను చిగురించే చిగురింపజేసేటువంటి దేవుడు ఆయన. నేను ఆరాధిస్తున్నటువంటి నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. రెండో విషయం ఆలోచన చేస్తే, మనము పాపులుగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఈ లోకానికి వచ్చి పాపులమైనటువంటి మనలను బ్రతికించుకోవడానికి, పాపము చేత శాపం చేత క్రూరిపోయినటువంటి మన జీవితాలకు, నా జీవితాలకు బ్రతి బ్రతికించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవ రూపం ధరించి, పాప శరీర ఆకారం ధరించుకొని ఈ లోకానికి వచ్చి మనల్ని నీతిమంతులుగా మార్చాడు. నీతిమంతురాలుగా, నీతిమంతుడిగా దేవుడు మనల్ని అందరినీ ఉంచినందుకు సృష్టికర్త అయినటువంటి దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. మూడో విషయాన్ని గాన ఆలోచన చేస్తే, మనము సిలువకు శత్రువులుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మిత్రులుగా చేశాడు ఆయన. తన బిడ్డలుగా సేర తీసుకున్నాడు ఆయన. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టి చనిపోయినాడు. మనము కూడా మన సహోదరుల నిమిత్తము ప్రాణం పెట్ట బద్దులమైన యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని లోకానికి చూపించాడు. ఆయన సిలువ వేసి హింసిస్తున్నా, ఉమ్మి వేస్తున్నా, దూషిస్తున్నా మారు పలక్క, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగు కనుక వీరిని క్షమించండి, క్షమించండి అని తండ్రి అయినటువంటి దేవునికి యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ మనస్సును ఈరోజు మనం ధరించుకోవాలి. ఆ గుణగణాలను ఈరోజు మనం దాన్ని ధరించుకొని, ఏ సిలువకైతే నీవు నేను ఒకప్పుడు శత్రువులుగా ఉన్నామో అదే సిలువను మోసుకొని దేశ దేశాలకు వెళ్ళేటువంటి కృప దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సిలువను మోసుకొని, క్రీస్తు ప్రేమను మోసుకుంటూ, సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు శ్రమను అనుభవిస్తూ ప్రతిరోజు క్రైస్తవులుగా మనము సిలువ పట్టి ఆయన సువార్తను ప్రకటించవలసి ఉన్నది. ఒకప్పుడు ఈ రోజుల్లో మరి మతోన్మాదుల ద్వారా కావచ్చు, క్రైస్తవ విరోధుల ద్వారా కావచ్చు, హింసలు జరుగుతున్నా, సువార్తను ఆటంకాలు చేస్తున్నా, దూషిస్తున్నా, మరి సత్యాన్ని ఆపేటువంటి ధైర్యం ఏ ఒక్కరికి లేదండి ప్రపంచంలో. ఇది మహాసత్యము, ఇది మహాసత్యము. ఏదో ఒక మూల రగులుతూ ఉంటుంది, ఇది అగ్ని వలె ప్రవహిస్తూ ఉంటుంది. ఈ సత్యాన్ని ఆపడానికి ఎవరికి సాధ్యం కాదు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి సత్యాన్ని బోధించాడు. ఆ రోజునటువంటి యూదులు, ఆ రోజునటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఎంతో మంది ఆయన అనగదొక్కాలని చూశారు. ఎవరి వల్ల కాల. ఎందుకో తెలుసా? ఆయన బోధించింది సత్యం కాబట్టి. ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి సత్యం ఎప్పుడు సత్యంగా కనిపిస్తుంది. సత్యాన్ని ఆపేటువంటి ధైర్యం ఎవరికి కూడా ఉండలే ఉండదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆయన వాక్కులో సత్యం ఉన్నది, ఆయన మాటలో సత్యం ఉన్నది, ఆయన చూపులో నిజాయితీ కూడా ఉన్నది.
చివరగా ఇంకొక విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అదే రోమా పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో కానీ అక్కడ చూడగలిగితే, మనము అవిధేయులుగా ఉన్నప్పుడే క్రీస్తు లేక దేవుని ప్రేమ మన పట్ల వెల్లడయింది. పౌలు గారు అంటారు కదా, ఆయన ఏమంటాడంటే, పూర్వము నేను దూషకుడును. ఏమన్నాడు పౌలు గారు? పూర్వము నేను దూషకుడును, హింసకుడును, హానికరుడైన నన్ను తన పరిచయ పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా నన్ను ఎంచినందుకు దేవునికి స్తోత్రాలని పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు సిలువకు శత్రువులుగా పౌలు గారు ఉన్నాడు, దూషకు దోషకుడుగా ఉన్నాడు, హింసకుడుగా ఉన్నాడు. పదే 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 తాను చేసినటువంటి పాపమును పదే పదే పౌలు గారు ఒప్పుకుంటూ ఎంతో పశ్చాత్తాపడుతూ ఆ సిలువకు హింసకుడుగా దూషకుడుగా ఉన్నటువంటి ఆ పౌలు గారు క్రీస్తును మోసుకునేటువంటి వ్యక్తిగా దేవుడు ఈరోజు ఆయన జీవితాన్ని మార్చి వేల మందికి క్రీస్తు ప్రేమను చాటి చెప్పి, ఇదిగో నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి ఒక మాదిరిగా యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక మాదిరి జీవితాన్ని జీవించి ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు ప్రభు మరి అపోస్తుడైనటువంటి పౌలు గారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమా పత్రికలో రాయబడింది, దేవుడు మన పక్షములో ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు మనకు విరోధి? క్రీస్తు మరి శ్రమపడిన కనుక ఆ ఆ మనస్సును మనం ఈరోజు ఆయుధంగా ధరించుకోవాలి. యేసుక్రీస్తు యొక్క మనస్సును ఆయుధంగా ధరించుకోవాలని లేఖనాల్లో రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ విషయంలో కూడా కలవర చెందొద్దు, భయపడొద్దు, దిగులు చెందవద్దు. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నువ్వు ఏ సమయంలో వాక్యం వింటున్నావు నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను, దేవుని పక్షంలో నేను చెప్తున్నాను, ఏ సమయంలో అయినా సరే నా దేవుడు నిన్ను ఆదరించడానికి సమర్థవంతుడు, నిన్ను ధైర్యపరచడానికి నా దేవుడు సమర్థవంతుడు. నీ బాధల్లో నుంచి, కష్టాల్లోంచి, శ్రమల్లోంచి, ఇరుకుల ఇబ్బందుల్లోంచి, ప్రతి పరిస్థితిలోంచి నా దేవుడు తప్పించడానికి ఆయన సమర్థవంతుడు, ఆయన శక్తివంతుడై ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు, ఆయన పేరే నజరేయుడైన క్రీస్తు. ఆయన మనం కలిగి ఉన్నాం, భయపడవద్దు. మనందరి పట్ల దేవుని ప్రేమ ఏంటో తెలుసా? మనం అందరి పట్ల దేవుని ప్రేమ అది అగాపే ప్రేమ, అది ఊహించలేనటువంటి ప్రేమ, అది కొలతలేనటువంటి ప్రేమ, నా యేసుక్రీస్తు ప్రేమ. ఆ ప్రేమను అర్థం చేసుకోగలిగితే నీవు కూడా క్రీస్తుకు సాక్షిగా బ్రతకుతావు ఈ లోకంలో. యేసుక్రీస్తు మనసు ఏంటో అర్థం చేసుకోండి, ఆయన యొక్క ఆలోచనలు ఏంటో, ఆయన ఆయన యొక్క ఉద్దేశం ఏంటో దాన్ని నువ్వు గ్రహించుకోగలిగితే యేసుక్రీస్తు యొక్క ప్రేమను, ఆ ప్రభువు వారి యొక్క ప్రేమ నీకు అర్థమవుతుంది. ఈ నాలుగు విషయాల్లో ఈ రోమాపత్రిక ఐదో అధ్యాయం ఆరు నుంచి మరి తొమ్మిది వచనాలు కూడా ఆలోచన చేస్తే ఈ నాలుగు విషయాలు కనపడతాయి. ఆ నాలుగు ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఐదో అధ్యాయము ఆరో వచనం రాయబడి ఉంది, మనం బలహీనులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన మీద వెల్లడిపరిచాడు దేవుడు. నిజంగా బలహీనులుగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఆదరించేటువంటి దేవుడుగా మన పక్షములో, మనతో, మనలో ఉన్నాడు ఆయన. రెండో ఎనిమిదో వచనంలో చూస్తే అదే అధ్యాయంలో మనము పాపులుగా ఉన్నప్పుడే, నిజంగా పాపులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన మీద వెల్లడిపరిచింది. ఎలాంటి పాపులు అంటే, ఒకప్పుడు మనం దూరస్తులము, ఈరోజు మనం క్రీస్తుకు సమీపస్తులుగా ఉన్నాం. మన అవిధేయత వలన, మన బలహీనత వలన మనం క్రీస్తుకు మరి ఆయన ఆజ్ఞకు మరి మనం లోబడక ఒకప్పుడు పాపులుగా ఉన్నాము. ఈరోజు ఆ పాపిని అయినటువంటి మన జీవితాల్లో దేవుడు క్షమించి, పాపి పాప అంటే ఏంటని అనుకోవచ్చు, దేవుని ఆజ్ఞలు అతిక్రమించడమే పాపం. ఆయన ఆజ్ఞలు అనుసరించకపోవడమే పాపం. ఆ పాపాన్ని అంతటా తీసివేయడానికి నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఇక మూడో విషయము అదే ఐదో అధ్యాయము పదో వచనంలో చూస్తే, మనము శత్రువులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన దగ్గరకు వచ్చింది, రక్షించింది, కౌగులించుకున్నది నా యేసయ్య ప్రేమ. శత్రువులను సహితము మిత్రులుగా మార్చగలిగింది నా యేసుక్రీస్తు ప్రేమ. అలాంటి ప్రేమను ఈరోజు నేను మీకు బోధిస్తున్నాను. అలాంటి ప్రేమను నేను మీకు వాక్యము ద్వారా అందిస్తున్నాను. నా యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఈరోజు నా జీవితాన్ని మార్చగలిగింది దేవుని యొక్క గ్రంథము, ఆయన లేఖనాలు చదువుట ద్వారా ఈరోజు నా జీవితాన్ని నా ప్రభు మార్చాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక చివరగా పంతొమ్మిది ఇరవై వచనాలు అక్కడ ఆలోచన చేస్తే అక్కడ ఏం రాయబడిందంటే, మనము అవిధేయులుగా ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన దగ్గరకు వచ్చింది, రక్షించింది. నిజంగా నా దగ్గరకు వచ్చింది. ఒక సేవకుని ద్వారా నా గ్రామానికి సువార్త దేవుడు తీసుకొచ్చాడు. ఆ సేవకుడి ద్వారా ఆ సువార్త నా దగ్గరకు వచ్చింది. ఈరోజు నన్ను రక్షించింది. నా కుటుంబాన్ని రక్షించుకోగలిగినాను. నా బంధువులు రక్షించుకోవడానికి కొంతవరకు దేవుడు సహాయం చేశాడు. అంత మాత్రమే కాదు, సంఘాలు కట్టి దేవుని ప్రజలకు దేవుని మాటలు అందించడానికి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడు ఈరోజు నాకు మరి ఆయుష్ని ఆరోగ్యాన్ని నా దేవుడు నాకు దయచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగినాక. నా ప్రియమైనటువంటి దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, ఏ విషయంలో కూడా కలవరపడద్దని దేవుని పక్షంలో, దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. అది ఏదైనా సరే అప్పుల సమస్య భయపడద్దు. దేవుడు ఉన్నాడు. దేవుని మీద ఆనుకో, దేవుని మనసు మీద ఆనుకో, ఆయనకు అప్పగించు. దేవునికి అసాధ్యమైంది ఈ ప్రపంచంలో ఏది లేదు. అది ఏదైనా కూడా సరే దేవునికి సమస్తము సాధ్యం. ఆయనకి ఆయనకి అసాధ్యమైంది ఏది ప్రపంచంలో ఏది కూడా లేదు.
కాబట్టి ఏ స్థితిలో నువ్వు ఉన్నా, ఏ బాధలో ఉన్నా, నీ మనస్సు, నీ ఆలోచనలు దేవునికి అప్పగించు. ఆ దేవుడు ఏదో ఒక మార్గాన్ని నీకు చూపిస్తాడు. నీ జీవితాన్ని ఆయన ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. నా దేవుడు ఓదార్చే దేవుడు ఆయన. మనం ఏడుస్తుంటే నవ్వేటువంటి దేవుడు కాదాయన. ఏడుస్తున్నప్పుడు మనతో కలిసి ఏడ్చే దేవుడు ఆయన. మనం సంతోషిస్తుంటే మనతో కలిసి సంతోషించే దేవుడు ఆయన. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆ దేవుడు నిజముగా ఈ నాలుగు విషయాల్లో, ఈ నాలుగు విషయాలు ఆలోచన చేస్తే ఈ నాలుగు విషయాల నుంచి దేవుడు మనల్ని విడిపించి, చివరిగా యెషయా గ్రంథం నలభై ఒకటిలో పదిలో రాయబడింది, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయవాడును నేనే అంటున్నాడు ఆయన. నువ్వే స్థితిలో ఉన్నా నీకు సహాయం చేసే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మేము యేసుక్రీస్తును ప్రకటన చేస్తున్నాము. సిలువ వేయబడిన యేసుక్రీస్తుని మేము మీకు పరిచయం చేస్తున్నాం. ఆ దేవుని విశ్వాసం ఉంచు, ఆ దేవుణ్ణి నమ్ము, ఆ దేవుణ్ణి ఆరాధించు. నీ పరిస్థితులు ఏదైనా సరే నా దేవుడికి అసాధ్యమైనది ఏమీ కాదు. నా దేవుడు మహా గొప్ప దేవుడైనా, బలవంతుడైన దేవుడైనా, సర్వశక్తి కలిగిన దేవుడైనా, సృష్టికర్తైన దేవుడైనా, అలాంటి దేవుడిని నేను ఆరాధిస్తున్నాను. అలాంటి జీవితం నీకు కావాలనుకుంటే, ఆ దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలంటే నిజంగా ఈ ఈ ఛానల్లో ఇంకా అనేక విషయాలు నేను మీకు అందించడానికి, మీ వీడియోస్ మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. అనేక విషయాలు అందులో మేము పొంచి ఉన్నాం. మీ కొరకు అనేక విషయాలు మా ఛానల్లో పెట్టి ఉన్నాం. దేవుని ప్రేమను తెలుసుకోండి, యేసుక్రీస్తు యొక్క మనసును గ్రహించండి. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో అయినా సరే కలవరపడద్దు, భయపడద్దు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు తోడుగా ఉన్నాడు. నా దేవుడు నీకు అండగా ఉన్నాడు. నా దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. May God bless you. నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. అందరికీ శుభములు, వందనాలతో సెలవు తీసుకుంటున్నాను.